అదే అప్పాలు చేసుకున్నారా?
చేసుకున్నాము.
కొంచెం ఇయ్యే.
మాకే కొన్ని ఉండే, నేనే రెండు పట్టుకొచ్చుకున్నా, ఒకటి అయిపోయింది, ఒకటి తింటున్నా.
అని మొన్న తినబుద్ధి అవుతుంది.
అని ఇంట్లో దొంగతనం చేద్దాం.
ఇంట్లో అప్పాలు తినవుతున్నాయి కదా.
అని ఎట్లా నాకు కూడా తినబుద్ధి అవుతుంది ఇంకా. ఆనే కాడ ఉన్నాయి, పోయి తీసుకొచ్చుకుందాం అని.
టేస్ట్ వస్తున్నది.
నాడు. అబ్బా, మంచిగా వచ్చినాయి. తిందాం మరి. అబ్బా, కమ్మ ఉన్నాయి కానీ. మరి ఎందుకు చేసుకోలేరు అప్పాలు మీరు?
అమ్మ వేయలేదు.
ఎందుకు?
ఏమో.
మరి ఎందుకు చేసుకోలేదు అప్పాలు?
మా అమ్మ వేయలేదు.
ఎందుకు?
పిండి లేదు.
పిండి లేకనా, అన్నం లేకనా?
పిండి లేక.
అబ్బా, కమ్మ ఉన్నాయి కదా.
అయ్యో, నా అప్పాలు తీసుకున్నారు? బాగా తింటున్న నా అప్పలు కావచ్చు. ఈ సంగతి చెప్తా. నా అప్పలు తీసుకుంటారా మీరు?
మాకు ఆకలి అవుతుంది, తినబుద్ధి అవుతుంది, అందుకే ఇక్కడ ఉంటే తీసుకున్నాం మేము.
తీసుకుంటారా?
ఆ, తీసుకుంటాం.
అది మీ అయ్య చేసిందా? అది మీ అయ్య చేసిందా, మీ అమ్మ చేసిందా? నేను చేసుకున్నాం, మా అమ్మ చేసింది. వాళ్ళు వీక్ తట్టే పోవాలా?
ముగ్గురు ముగ్గురు.
నా అప్పలు నాకు ఇయ్యు, నాకు ఇయ్యు.
నీ అవ్వ పోర గుంజుకుంటావా అని.
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి. Bye bye.
Bye.